Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ. ఓం చ చ చ చ చ చ. ఓం చ చ చ చ చ. జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర యంత్ర తంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుని. అయితే నా అన్వేషణలో 42 సంవత్సరాల నుంచి నేను గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ, తదేకంగా ఈ అన్వేషణ చేసుకుంటూ, మళ్ళీ వచ్చేసి ఎందరికో రెమెడీస్ ఇచ్చుకుంటూ తృప్తి పడుతున్నాను. నా జీవితంలో నేను ఈ మంత్రాల గురించి, యంత్రాల గురించి, తంత్రాల గురించి నమ్మేవాడిని కాదు. నా చిన్నప్పటి కొన్ని సంఘటనల ద్వారా నేను ఈ దయ్యం పట్టిన వాళ్ళను, చూసి వాళ్ళు ఎక్కడనో ఉండి వాళ్ళ ఊర్లో జరిగే విషయాలు ఇక్కడ దయ్యం పట్టింది, ఆ ఊరిది వేరే ఊరిది. అయితే ఆమె వచ్చి ఈమెకు పట్టి ఆ ఊరిలో జరిగేదాన్ని అవన్నీ చూస్తే మా చిన్నతనంలో నిజంగానే మరి వాళ్ళ ఇంటికి పోయి చూస్తే వాళ్ళ పేరు అవే ఉండేది, వాళ్ళ ఇల్లు అదే ఉండేది, ఆ కథ అదే ఉండేది. పలానా ఆమె ఉందా అంటే చచ్చిపోయింది అందులో ఆమె పేరు ఇప్పుడు ఈమెకు పట్టింది ఆమెకు ఉండేది. మరి ఇలాంటివన్నీ సంఘటనలు చూసిన తర్వాత నాకు మైండ్లో బాగా కూర్చొని పోయింది. అసలు ఇదేంది జీవితం అంటే ఏంది, మనిషి చచ్చిపోయినాక ఏమవుతాడు, మనిషి ఆత్మ ఏమవుతుంది, అసలు మనిషి శరీరం వదిలిన తర్వాత ఎక్కడ పోతుంది, ఎవడైనా వస్తూనే ఉన్నాడు. నేను చూస్తున్నా అసలు బతికి మొత్తము ఎప్పటికి స్థిర స్థాయిగా బతికినోడు ఎవడు లేడు, శరీరాన్ని వదలవలసింది. అయితే ఈ శరీరం అనేది దాన్ని యూజ్ చేసుకుంటా ఈ ఆత్మ అనేది ఎన్నో కార్యకలాపాలను ఆశ జీవితాల్లో నడిపిస్తుంటుంది. మోహనం అవుతుంటుంది, ఇంకో శరీరంతో మోహించాలనిపిస్తుంటుంది, కామవాంఛ కలుగుతుంటుంది, ఆ ఇంకో శరీరంతో కామించాలనిపిస్తుంది, రమించాలనిపిస్తుంటుంది. ఇదంతా శరీరతత్వం. ఆత్మ శరీరాన్ని వాడుకుంటుంటుంది అది తృప్తి పడడానికి. కాబట్టి మనం ఏంటంటే ఈ శరీరము ఆత్మ తృప్తి పడడానికి ఇంకే ఒక ఆత్మను తృప్తి పడుతుంది. ఆ శరీరం కావాలంటే దానికి మంత్రతంత్ర యంత్రశాస్త్రాలలో కొన్ని ఉన్నాయి. ఇంకో శరీరాన్ని మోహింపజేసుకున్నాడు మోహన యంత్రం ఉంటుంది. అంటే ఇంకొక స్త్రీ కానీ పురుషుని కానీ మనం మోహింపజేసుకుంటాం, కామవాంఛ మన మీద ఏర్పడేటట్టు చేసుకుంటాం. అయితే అవన్నీ పూర్వీకులు అనుభవించి రాజులకు చేపించేవాళ్ళు. ఒక్కొక్క రాణి ఉంటుంది, ఒక్కొక్క దేశంలోకి వెళ్ళి వాడు జయించి తీసుకొస్తాడు. ఆమెకు కామవాంఛ ఉండదు, మోహనం అనేది రాదు. అయితే ఆమెను జయించి తెచ్చుకున్నాడు ఇష్టం లేకున్నా కానీ ఆమెకు ఆ కామవాంఛ మోహనము రావడానికి ఆయన దగ్గర ఉండే రాజవైద్యులు కొన్ని యంత్రాలు తయారు చేసి కడుతురు ఈ విధంగా. ఇప్పుడు ఇది మోహన యంత్రం అందుతలేదు కను. అయితే మోహన యంత్రం ఆయన ఏం చేస్తుంది, నువ్వు అడ్డం చేస్తున్నావు. అయితే ఇది కొంచెం పైకెత్తి, ఇది మోహన యంత్రం. ఇది ఐం బీజాక్షరం ఏదైతుందో ఇది మోహింపజేస్తుంది. ఆకర్షణ బీజాక్షరం, క్లీం బీజాక్షరం అనేది ఉంది, మోహన బీజాక్షరం. ఇది ఏంటంటే కామ దేవాయ నమః అనేది దాని షట్కోణాలలో ఉన్నది. అయితే కామము అని కామదేవుడు ఎవరంటే ఉందంటే సెక్స్కు అధిష్టాన దేవత కామధేనుడు. అయితే ఆమె కామం రావాలి, మన మీద ఇష్టపడాలి, మోహనం రావాలి. అయితే లేకుంటే ఆమె మోహం లేక కామం లేకుంటే నిన్నెందుకు ఇష్టపడుతుంది? ఒక శరీరం కావాలనుకుంటే ఆ శరీరము ఆడ శరీరం మగ శరీరాన్ని ఆశిస్తుంది, మగ శరీరము ఆడ శరీరాన్ని ఆశిస్తుంది, ఆడ శరీరం మగ శరీరాన్ని ఆశిస్తుంది. జీవిత రహస్యం.
అయితే ఇది ఏంటంటే మన పక్షులల్లా, ఇది లాక్కో, పక్షులల్లా, మళ్ళీ జంతువులల్లా, కీటకాలల్లా, చీమలల్లా కూడా ఉంది ఈ శరీరము. ఒక శరీరం ఒక శరీరాన్ని ఆశించేది. ఓ ఆ లేడీస్ వస్తారు నా దగ్గరికి, ఏ మేము బ్రహ్మపుత్ర దాంట్లో అందులో బ్రహ్మ సమాధిలో కలిసినాం స్వామి, నేను ఇవన్నీ పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు అని లోవరు. అరే నీ శరీరము తత్వము భగవంతుడు అన్నోళ్ళు, రాముడు కూడా పెళ్లి చేసుకున్నాడు, కృష్ణుడు పెళ్లి చేసుకున్నాడు, విష్ణుమూర్తికి లక్ష్మీదేవి ఉన్నది, ప్రతి ఒక్క దేవుని అంతకంటే నువ్వు పెద్దవనా? శరీరతత్వంగా మనం వచ్చినాము, కామం అనేదాన్ని కామ వాంఛ తీర్చుకో. నీవు ప్రతి పప్పు తినాలనుకుంటే తినేయి, మళ్ళా నీకు బీపీ ఉంది ఉప్పు తినొద్దంటే తిను, అంతే. శరీరాంతో ఆత్మ సంతృప్తి అవుతుంది. అయితే నేను అప్పులు ఉన్నాయి, అవి ఉన్నాయి, నాకు తిండి పోతలేదు, అది పోతలేదు అని కూర్చుంటే నీ శరీరంకు శోధిస్తుంది. ఆత్మ హంసను హింస పెడితే ఏమవుతుందంటే అది శరీరం లోపల ఉన్న మలమూత్రాలను కూడా భుంజించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ఏంటంటే వాడు వచ్చిండు భూమి మీద, ప్రపంచాన్ని అంతా చూడడు, వాడు మూడు గోడలే చూసుకుంటుంటాడు. ప్రపంచాన్ని తిరిగి చూడు, యాత్రకు పో సంవత్సరానికి ఒకసారి, ప్రతి వస్తువు తిను. ప్రతి వస్తువు అంటే ఇప్పుడు నాన్ వెజ్ తినే బ్రాహ్మణులు, వెజిటేరియన్ తినే బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళని నాన్ వెజ్ తినమనకుర్రి, వాళ్ళు వెజిటేరియన్లే నాలుగు రకాలు తినాలి. వాడు నాన్ వెజ్ తినేటోడు ఉండు, వాడు నాన్ వెజ్ నేను బ్రహ్మ సమాజంలో కలిసిన ఆ సమాజంలో కలిసి బంద్ చేసిండు అనుకో, వానికి అరిష్టం అవుతుంది. ఆ హంసని హింస పెట్టినట్టు అవుతుంది. హంసని హింస పెడితే ఏమవుతుంది? పాతగా మా వచ్చే జన్మల నువ్వు ఏ కొంచెం అయ్యో పుడతావు. నువ్వేందంటే నీకు ఈ కామం అనేది తెలియదు. అది ఇంకోటి ఏంటంటే నీకు సెక్స్ అనేది తెలియదు, మళ్ళీ భార్యతో రమించడం అనేది తెలియదు. భార్య అంటే ఎందుకు, పెళ్ళి ఏం చేసుకునేది తెలియదు. నేను మా ఆఫీస్లో కూడా ఇద్దరు ముగ్గురు ఉండి లేడీస్ పెళ్ళిళ్ళు చేసుకోక నేను వాళ్ళకి చెప్తుంటే, అమ్మా నువ్వు హంసని హింస పెడుతున్నావు, చాలా ప్రాబ్లం వస్తుంది, హెల్త్ కూడా పాడైపోతుంది అంటే నిజంగానే ఇద్దరు చచ్చిపోయారు. ఒక ఆమెకు మొత్తం బ్లడ్ అనేది బ్లాక్ అయిపోయి ముఖం నల్లగై చచ్చిపోయింది హార్ట్ అటాక్ వచ్చి. ఒక ఆమెనేమో లావు లావు ఉండే, ఆమెకు బ్లడ్ కూడా ఆమెకు కూడా కపడైంది, నల్లగా అయిపోయి చచ్చిపోయింది. హార్ట్ ఇది వచ్చి. నా దగ్గరికి వచ్చి లేడీస్ తోటి అదే చెప్తుంటే చాలామంది ఏం చేస్తాం, వాళ్ళకి 100% నేను జాతకంలో చూస్తా, వాళ్ళకి పితృదోషం ఉంటుంది లేదా కుజదోషం ఉంటుంది, అటువంటి వాళ్ళు పెళ్లి చేసుకోరు. అందుకని ఏం చేయాలంటే ఆ పితృదోష నివారణకు కుజదోష నివారణకు చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి, చేసుకోవాలి. ఆ పెళ్లి చేసుకున్నట్టు నాలుగు రకాలవన్నీ అన్ని పరికించి తర్కించి పెరికించి చూస్తే ఆడు తర్వాత పెళ్ళి అయిన తర్వాత క్యాన్సర్ వస్తే ఏం చేస్తావు? లేదు వానికి ఏదైనా దురలవాట్లు ఉంటే ఏం చేస్తావు? పెళ్ళి అయిన తర్వాత తెలిస్తే ముందే నువ్వు భగవంతుని ఏదో ఉన్న కాడికి మంచిగా అనిపించింది చేసుకో, చేసుకొని జీవిత రహస్యాన్ని తెలుసుకో.
నేను పెళ్లి చేసుకోను, నేను అందులో కలిసిన, నేను బ్రహ్మజ్ఞానంలో కలిసిన, అజ్ఞానంలో బ్రహ్మజ్ఞానంలో కలిసి బ్రహ్మ సమాజంలో కలిసి పెళ్లి చేసుకోవద్దని చెప్తారా? సంసారంలో ఉండి చేసుకోమంటారు. ఎవరో ఒకడు వానికి సంసారం విరక్తి అయిపోయింది, పుట్టుకతోటే వానికి వైరాగ్యం వచ్చేసింది, వైరాగి పోయి వాడు ముందు యోగి ఉంటాడు, యోగి పోయి భోగి అవుతాడు, భోగి పోయి వైరాగి పోతాడు, బైరాగి అవుతాడు. బైరాగి అంటే బట్టలు తీసుకొని తిరుగుతుంటాడు. బైరాగి అంటే ముందు ఎవడైనా భోగి ఉంటాడు, భోగి పోయి యోగి అవుతాడు, యోగి పోయి ఫస్ట్ అయితే సన్యాసి ఉంటాడు వాడు. భోగి పోయి వైరాగి పోయి సన్యసిస్తాడు. సన్యసించడం అంటే అన్నీ వదిలేస్తాడు. దాని పేరే సన్యాసము అంటే వదలడం. సన్యసిస్తాడు, బైరాగి అవుతాడు. బైరాగి అయిపోయినాక అప్పుడు ఏ బట్టలు అవసరం లేదు, ఇది అవసరం లేని అది ఇది అవుతాడు. అది వేరు, అది ఎక్కువ పురుషులకే జరుగుతుంది, లేడీస్కు తక్కువ. లేడీస్లో ఈ బైరాగులు కూడా తక్కువ ఉంటారు, ఈ దిగంబర్ బైరాగులు ఉండరు. అందుకని చెప్పేసి చాలా వరకు ఇది పెళ్లి చేసుకోకుండా ఉండడం లేడీస్నే చూస్తున్నాను నేను. అది తప్పు. జీవితంలో మా చెల్లె కాల్చుకొని చచ్చిపోయింది లవ్ మ్యారేజ్ చేసుకొని, నేను ఆ సన్నివేశం చూసిన తర్వాత నా మైండ్ ఇరిగిపోయింది. తప్పు అది. ఆమె కర్మ అది ఉన్నది పోయింది. నువ్వు పెళ్లి చేసుకో, జీవితంలో ఏది అనుభవించాలో అనుభవించు. లేదు మా ఇంటి పరిస్థితి బాగాలేదు అందుకే చేసుకోవాలంటే, పరిస్థితి బాగలేకుంటే పరిస్థితి బాగాలేనునే చేసుకో. పెళ్లి మాత్రము 100% చేసుకోవాలి. ఏ మతం నుండి, ఏ గోత్రం నుండి, ఏ శాఖలుండు పెళ్లి మాత్రం చేసుకోవాలి. నా యొక్క ముఖ్య సందేశము, ముఖ్య గైడెన్స్ కూడా. అట్లా ఉండకూడదు. అయితే ఈ లౌకికమైన బాధలు, ఈ సంసారము ఇవన్నీ తెలుసుకోవాలంటే ఒకసారి ఆదిశంకరాచార్యునికి ఒక క్వశ్చన్ వేసింది ఆమె. ఏమని? అయ్యా నువ్వు అన్నీ చెప్తున్నావు, నేను నీకు ఓ ప్రశ్న వేస్తే చెప్పు. చుంబనం అంటే ఏంది? అది మోహనం అంటే ఏంది? మగవాడు ఆడవాళ్ళ యోని ప్రవేశం చేసినప్పుడు, లింగాన్ని ప్రవేశించినప్పుడు, ఇంద్రియ స్ఖలితమైనప్పుడు దాంట్లో ఎటువంటి అనుభూతి వస్తుంది? ఇవన్నీ అడుగుతుంటుంది. అడిగితే అమ్మా నువ్వు నా తల్లి లాంటి దాని తల్లి, నువ్వు అడగకూడదు ఇవన్నీ అడగకూడని ప్రశ్న. నేను నీకు ప్రశ్నిస్తున్నాను, నాకు పోటీగా వచ్చినావు, నాతోటి పోటీ చేస్తాను, అందుకని నా ప్రశ్నకు జవాబు నాకు 8 రోజులు టైం అని. అప్పట్లో అరిమగరిమ విద్య, పరకాయ ప్రవేశం, ఇంకో శరీరంలోకి పోవడము, అరిమగరిమ విద్య అంటే ఆకాశంలో గాలి తేలి వెళ్ళిపోవడం, ఇవన్నీ విద్యలు ఆదిశంకరునికి వచ్చు. ఆయన ఏం చేసిండో పరకాయ ప్రవేశం రాజు లోపల చనిపోయిన బాడీలోకి పోయేసి ఆయన లేచి ఆమె భార్యకి చెప్తాడు, నాకు పూర్వజన్మ సుకృతాలను మర్చిపోయిన రమించడము, సెక్స్ చేయడము, ఇవన్నీ ఏంటి ఏంటి చేస్తారు అవన్నీ చెప్పు అంటే ఆమె తెలుసుకుంటుంది యాక్చువల్లీ నా బాడీ లోపల ఏదో వచ్చిందని.
అన్నీ నేర్పుతుంది ఆయనకు. ఈ చుంబనం అంటే ఇట్లా, రమ్యం అంటే ఇట్లా, ఒక మొగోడు ఆడదానితో సంభోగించడం అంటే ఇట్లా అన్నీ నేర్పిస్తుంది. నేర్పిస్తే అప్పుడు వచ్చి ఆమెకు సమాధానం ఇస్తాడు, అమ్మ ఈ విధంగా ఉంటుంది, ఇది కామక్రీడి అంటారు. కామక్రేలి మీరు అడిగింది ఏదైతే ప్రశ్న ఉందో దానికి జవాబు ఒకటే జవాబు ఇస్తున్నా, కామకేలి. కామకేలి, కేలి అంటే అది ఒక ఆట. అయితే ఈ కామక్రీడలలో ఏంటంటే ఎన్నో రకాల ఉంటాయి తల్లి. ఇవి మానవులకు అవసరమైనవి. ఈ మానవుడు కామక్రోధాల గురించి కాకుండా కూడా సంతానోత్పత్తి చేసి జీవిత రహస్యాన్ని తెలుసుకునేది అడిగినావు తల్లి, నువ్వు చాలా పవిత్రమైన ప్రశ్న అడిగినావు అని చెప్పేసరికి ఆమె కాళ్ళ మీద పడి సన్యాసం తీసుకుంటుంది. అలాంటి మహానుభావులే ఈ కామక్రీడల గురించి చెప్పిండ్రు. కాబట్టి ప్రేమ కుదరాలి భర్తకు. భర్తకు ప్రేమ కుదరాలంటే ఏం చేయాలి? మనం ఇప్పుడు నేను యంత్రం చూపించిన కదా, ఆ యంత్రం వెనక సైడు భర్త పేరు రాసుకోవాలి, లేకుంటే భార్య ఉంది భార్య పేరు రాసుకోవాలి ఆమె ఇష్టపడకుంటే. అయితే కొందరికి ఇష్టం ఉండదు. మొన్న ఆమె నాకు ఫోన్ చేసింది, అడుగుతుంది, స్వామి నా భర్త నాతోటి ఎప్పటికీ ఎప్పుడు రోజు కావాలంటాడు అంటే, అమ్మ హెల్త్ అనేది నీకు ఆరోగ్య సమస్య ఏమన్నా ఉందంటే లేదు. ఎందుకు లేదు? నీ భర్త నీతోటి రోజు ఉంటుండు కాబట్టి నీకు ఆరోగ్య సమస్య లేదు. నీ భర్తకు ఉందా? లేదు. ఎందుకు ఉండలేదు? ఆరోగ్య సమస్య ఉండయి, అనారోగ్యం రాదు. ఎందుకంటే రెండు శరీరాలు వైబ్రేషన్ అవుతాయి, మళ్ళీ వాళ్ళ లోపల బ్లడ్ అనేది సర్క్యులేషన్ అవుతుంది. ఇది మీకు ఆరోగ్యానికి మంచిది. అమ్మ తల్లి నువ్వు లేక ఏడ్చే వాళ్ళు ఎంతోమంది ఫోన్లు చేస్తుండ్రు, వాడు ముదురుకొని పండుకుంటాడు, స్వామి నాతోటి మూడు మూడు రోజుల కొట్లాటలు చేస్తాడు, ముదురుకొని పండుకుంటాడు, నాతోటి దానితోటి సుఖమే లేదని ఏడుస్తారు, నువ్వు అమ్మ ఇట్లా మాట్లాడుతున్నావు తల్లి అంటే, అవునా స్వామి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది అనుకున్న రోజు ఆ విధంగా ఉంటే అని అంటుంది. కాదు ఉండదు, నీకు మంచి జరుగుతుంది అని చెప్పిన. అయితే భగవంతుడు అట్లా పెట్టిండు ప్రతి ఒక్కటి. నేను 2 రోజులు మోషన్స్ ఆపుకుంటా అంటే రోగాల పాలవుతావు, 2 రోజులు మూత్రం ఆపుకుంటా అంటే కిడ్నీలు పోతాయి. భగవంతుడు అన్నిటికీ విసర్జన పెట్టిండు. విసర్జించేటప్పుడే నీకు ఒక పులకరింత వస్తుంది. మూత్రం పోస్తాడు ఆడు, పోసిన తర్వాత ఆడైనా మూడైనా పోసిన తర్వాత ఇట్లా అంటాడు. ఎందుకంటాడు? పులకరింతానికి విసర్జించిండు, పరిశుద్ధమైపోయింది, చెడు వెళ్ళిపోయింది. లెట్రిన్ పోతున్నాడు, ఎవడో వస్తాడు, వచ్చి ఆ లెట్రిన్ దగ్గర కటక కొట్టి, పలానా రామిరెడ్డి వచ్చిండు, ఎల్లారెడ్డి వచ్చిండు అని కటక కొడుతున్నాను, ఏయ్ పోరా పోరా ఏయ్ చెత్త అని తిడుతుంటాడు లోపల. ఎందుకంటే ఆ విసర్జించేటప్పుడు వచ్చే అంత అనుభూతి ఏదైతుందో ఆ చెడుని విసర్జించేటప్పుడు ఆ అనుభూతి వస్తుంది. అట్లే పెళ్లి చేసుకోవడం అనేది కూడా అవసరం. ఈ పెళ్లి కాని వాళ్ళు ఈ మోహన యంత్రం కట్టుకోండి, మధ్యన వెనక సైడు సర్వజనాన్ని రాసుకోండి, మిమ్మల్ని చూడంగానే మోహిస్తారు, 10 మంది ఇష్టపడతారు. పెళ్లి కాని పిల్లలకు కూడా కట్టొచ్చు ఈ యంత్రము, నేను ఇప్పుడు చూపించిన యంత్రం కట్టుకోండి. మీకు ఏదన్నా నాకు దక్షిణ పంపాలంటే మాత్రం మీరు ఎక్కడన్నా దత్తాత్రేయ టెంపుల్నో, అయ్యప్ప స్వామి టెంపుల్నో, లేకుంటే ఎక్కడన్నా వెంకటేశ్వర స్వామి టెంపుల్నో అన్నదానానికి ఇవ్వండి, సంతోషపడతా. మీరు నా దగ్గర రావాలనుకుంటే మాత్రం నేను ఉండేది ఇక్కడ ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి నగర్ కాలనీలు ఉంటా, హైదరాబాదే. మళ్ళా దూర ప్రాంతాలకు వచ్చేటోళ్ళు కూడా ఇక్కడ ఎల్బీ నగర్లో దిగి నా దగ్గరికి ఫోన్ చేసి రావచ్చు. మళ్ళీ వచ్చి సికింద్రాబాద్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా మెట్రో ఉంటుంది, ఈ ఎల్బీ నగర్కి వచ్చి రావచ్చు. మీరు ఎవరికైనా కానీ ఇక్కడ నా దగ్గర టోకెన్ సిస్టమ్ కానీ, మళ్ళీ వచ్చేసి బుకింగ్ సిస్టమ్ కానీ ఇవన్నీ ఏవి ఉండవు. నేను చూసేది ఒక 10 మంది దాకా చూస్తాను, అంతకంటే ఎక్కువ నాతోటి కాదు. ఏజ్ అయిపోయింది, కాలపరిమితి అయిపోయింది, సావుకు దగ్గర అవుతున్నా, ఊరికి దూరం అవుతున్నా నేను. అందుకని అటు కాటికి దగ్గర అవుతున్నా, కూటికి దూరం అవుతున్నా. ఇప్పుడు నేను కూడు కూడా ఇంత తినాలంటే అరగదు, కాటికి దగ్గర అవుతున్నా, కూటికి దూరం అవుతున్నా. కాబట్టి నా శరీరాన్ని ఉపయోగించుకొని, నా శరీరంతో వచ్చే వాకులను వినండి, నా శరీరంతో వచ్చే పనులు ఏవైతున్నాయో నా ఆత్మ మీకు ఇచ్చే పరిజ్ఞానాన్ని స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. యంత్ర మంత్ర తంత్ర రుద్రాక్ష మూలిక వాస్తు సాముద్రిక ఎటువంటి మీకు ఈ ప్రాబ్లంలు ఉన్న వీటన్నిటి ద్వారా నేను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తా. మీరు వచ్చే వాళ్ళు ఏదైనా ఉంటే 5 గంటలు పొద్దుగాల 9:30 నుంచి సాయంత్రం 5:30 వరకు ఫోన్లో నాతో మాట్లాడాలంటే మాత్రం ఫీజులు గీజులు ఏముండయి. మీకు వచ్చేసి ఓన్లీ ఫోన్లో ఫ్రీగా మాట్లాడతా. పొద్దున 7 నుంచి 9 దాకా, రాత్రి 10 నుంచి 12 వరకు, రాత్రి 12 దాకా మాట్లాడతాను. మీకు ఏ నో ప్రాబ్లం, ఫోన్ చేయొచ్చు. జై గురుదత్త.